అక్కడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత రోజు నాకు ఫోన్ వచ్చింది. నేను ఒక పురుగుల మందు డబ్బా తెచ్చుకుని తోటలో తాగేద్దామని వెళ్ళానండి. ఆ పక్కనే కొబ్బరి తోటలో మీటింగ్ జరుగుతుంది. ఆ రోజు అక్కడికి మీరు వచ్చారు, మీరు పాట పాడారండి. ఆ పాట విన్నాక నేను బ్రతికానండి. ఆ రోజు ఆ పాట వినుండకపోతే, ఆ రోజు మీ వాక్యం సాక్షి వినుండకపోతే వినుండకపోతే ఈ పాటకి నేను చచ్చిపోయి కొన్ని రోజులు అవుదునండి అన్నాడు ఆ అబ్బాయి. ఫోన్ చేశాడు. అంటే ఒక పాట మనిషిని బ్రతికిస్తుందా అంటే బ్రతికిస్తారు. నా సేవలో, నా బ్రతుకులో మనుషుల నుంచి, బంధువుల నుంచి, సొంత ఊరు నుంచి మా చావు వార్త కూడా మా ఊర్లో మా అన్న వారికి తెలియకూడదు. అంత దూరం వెళ్ళి చనిపోదాం, లేదా అక్కడ సేవ చేద్దాం, సేవ జరిగినా జరగకపోయినా ఆకలితో చచ్చిపోయినా మా చావు వార్త కూడా ఈ ఊరికి తెలియకూడదు, మేము ఏమైపోయామో కూడా తెలియకూడదు అని వెళ్ళిపోదామనుకున్న రోజు రాత్రి రాసుకున్న పాటే ఒక జీవితాన్ని వెలిగించింది, బ్రతికించింది. అన్నయ్య వాళ్ళు బాగా ప్లే చేస్తున్నారు కాబట్టి మరి ఆనంద్ బ్రదర్ లాగా అక్కలాగా నేను పాడలేను, కానీ అమాయకంగా పాడతాను. అది పాడిన తర్వాత వాక్యంలోకి వెళదాం. పాడమంటారు వద్దంటారా? యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా. యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా, యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా. నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా స్తోత్రార్పణ, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా స్తోత్రార్పణ. యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా. చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. ఒంటరి నీ బ్రతుకులో, విసిగి వేసారిపోయిన నీ ఒంటరి ప్రయాణంలో తోడుండేవాడు యేసయ్య మాత్రమే. కృంగిన వేళలో బలపరిచేవాడు యేసయ్య మాత్రమే.
చప్పట్లు కలిసి కొట్టాలి. గుండె నిండా గాయాలు, మనస్సు నిండా వేదనలు, దేహము నిండా వ్యాధులు, కళ్ళ నిండా కన్నీరు. గుండె నిండా గాయాలు, మనస్సు నిండా వేదనలు, దేహము నిండా వ్యాధులు, కళ్ళ నిండా కన్నీరు. యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా, యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా. బిడ్డా, అందరూ ఉన్న అనాథమైపోయావేమో, తోడెవరు నీకు లేరేమో, చుట్టూ మనుషులున్నా నిరాశలో ఒంటరిగా ఏడుస్తున్నావా? యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. అందరూ ఉన్న అనాథని, ఎవరు లేని ఒంటరిని, నా తోడుగా నీవు ఉండాలి, నీ ప్రేమ నాకు కావాలి. అందరూ ఉన్న అనాథని, ఎవరు లేని ఒంటరిని, నా తోడుగా నీవు ఉండాలి, నీ ప్రేమ నాకు కావాలి. యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా, యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా. చప్పట్లు కొట్టి బిడ్డ. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, హేతువు లేని శాపలు, ఆ శాపములు భరించలేకపోతున్నావు, భరించలేని బాధలు తట్టుకోలేకపోతున్నావా? యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు ఈ రాత్రి.
ఎన్నో ఎన్నో నిందలు, హేతువులేని శాపములు, భరించలేని బాధలు, శోధన వెంబడి శోధనలు. ఎన్నో ఎన్నో నిందలు, హేతువులేని శాపములు, భరించలేని బాధలు, శోధన వెంబడి శోధనలు. యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా, యేసయ్యా ఒంటరినయ్యా, యేసయ్యా నా తోడు ఉండయ్యా.